Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఉద్యోగ పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్ల చెల్లింపుల తాజా సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, ఉద్యోగులు పెన్షనర్లకు ఒకేసారి పేమెంట్ జమ చేసేందుకు రెడీ అయిన సర్కార్. మేడే సెలవు కావడంతో ఎల్లుండే అకౌంట్లోకి జమ. అన్ని శాఖలకు అలాగే కార్పొరేషన్లకు ఆదేశాలు జారీ. ఇక అందరి ఖాతాల్లోకి డిపాజిట్ చేసే ప్లాన్. లోక్సభ ఎన్నికల టైంలో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో గత నెల మాదిరిగానే ఈ నెల సైతం ఉద్యోగుల జీతాల చెల్లింపులకు ప్రభుత్వం ఫస్ట్ ప్రయారిటీ తీసుకుంది. వారితో పాటు రిటైర్డ్ ఎంప్లాయీస్కు సైతం పెన్షన్లు జమ చేయాలని అయితే ప్లాన్ చేసింది. కానీ ఒకటో రెండో తేదీన ఒకటో తేదీన మేడే కారణంగా బ్యాంకులకు సెలవు కావడంతో రెండవ తేదీన ఖాతాల్లో జమ చేసేందుకు ఆర్థిక శాఖ కసరత్తులు మొదలుపెట్టిందండి. సో గత నెల తొలుత ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు జీతాలను జమ చేసి త్వరగా ఒకటో రెండో తేదీ ఒకటి రెండు తేదీల్లోనే రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించిన పెన్షన్లు కూడా జమ చేసిందండి. సో ఇదంతా మనకు తెలిసిందే. గత గత నెలలో మార్చి సంబంధించిన జీతాలు, పెన్షన్లు కూడా త్వరగా జమ అయ్యాయి. కానీ ఈసారి వారందరికీ ఒకేసారి పేమెంట్ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఎంప్లాయీస్ పెన్షనర్స్ అకౌంట్ పేమెంట్ను జమ చేసేందుకు ఆర్థిక శాఖ మంత్రి కూడా ఈ విధంగా ఆదేశాలు జారీ చేశారు. సో కాబట్టి రేపు మే డే సందర్భంగా బ్యాంకులో హాలిడే కాబట్టి ఎల్లుండి జమ చేస్తాము, ఒకేసారి అందరి ఖాతాల్లో హండ్రెడ్ పర్సెంట్ జమ చేస్తామైతే అంటున్నారు. మరి చూడాలండి. దీని దీనికి సంబంధించిన ఎటువంటి తాజా అప్డేట్ న్యూస్ ఉన్నా సరే మీకు మీకైతే వీడియో రూపంలో అందజేయబడుతుంది. సో కాబట్టి వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ ఫాలో అవుతుంది. Thank you for watching this video.